ఎండల ముఖానికి పొద్దు ఒడిపి చూస్తా ఉన్నారు మా వాళ్ళు. ఇలా జర చల్లబడ్డది సార్ వచ్చే సమయానికి. దయచేసి మనం ఆగం కావద్దు. ఇప్పటికే ప్రజలంతా ఆగమైరు, గోసపడతా ఉన్నారు. ఈ ఎర్రని ఎండాకాలంలో కూడా ఈ 25 సంవత్సరాల పండుగ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఒక పార్టీ నిర్వహించినటువంటి రజతోత్సవ పండుగ అనేది ఒక సమ్మక్క సారక్క జాతర లాగా మనకు కనబడతా ఉన్నది. ఇలా ఈ నుంచి చూస్తా ఉంటే ఇలా యమునాలకు ఒక పొద్దు కనబడుతున్నారు. శివ శివ అంటూ ఒక్క పొద్దునిసే యములాడ రాజన్న రూపం చూడు, పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు. సమ్మక్క అరే గొడ్డు రాళ్లకు బిడ్డలనిచ్చిన సమ్మక్క సారక్క జాతరలే ఇలా ఈ జాతర పండుగ జరుగుతా. ఏం లేదు తమ్మి, గా కుర్చీని మీద కూడా తమ్ములు.
అన్న కల్వకుంట్ల తారక రామారావు గారు, కేటీఆర్ గారు సభా వేదిక పైకి విచ్చేస్తారు.
పదవులను వదిలివేసి, గులాబీ జెండా పట్టి, గులాబీ జెండా పట్టి ఎండగా సారు ప్రజల ముందుకొచ్చినాడు ఎండలో ఎండలో.
సారు మన దగ్గరే ఉన్నారు కాబట్టి మనమందరం కూడా ఎర్రని ఎండలో 2 గంటల నుంచి సార్ కోసం ఎదురు చూసినటువంటి ఈ సమయం రానే వచ్చింది. కళ్ళ నిండా ఆనందంతో, ఉప్పొంగుతున్నటువంటి గుండెలతోని ఎదురు చూస్తున్నటువంటి కోట్లాది మంది ప్రజల ఆశా దీపం, తెలంగాణ లక్ష్య సాధకుడు, మళ్ళీ ఈ గులాబీ జెండా 25 సంవత్సరాల పండుగను గుండెల నిండా చేయడానికి కోసము ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో మనం దయచేసి సారు సంపూర్ణంగా మాట్లాడే వరకు కూడా మనం అందరం దయచేసి ముందు వరుస మాత్రం ఎవరు రావద్దు, వెనకకే ఉండాలని చెప్పేసి మీ అందరికీ మరొకసారి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు.